శ్రీమాత్రేన మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు మా ఛానల్స్ బాగా చూస్తున్నారు ధన్యవాదాలు కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఈ పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారనుకోండి మా ఛానల్లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది మీరు చూడొచ్చు మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది కమింగ్ టు జాతకం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడిగే కానీ జాతకం జీవితం కాదు మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై శాతం నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము ఆ నక్షత్రము ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది ఇంకా జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది నాకు వ్యాపారం ఎలా ఉంటుంది నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది దాంపత్య జీవితం ఎలా ఉంటుంది సంతానం ఉంటుందా ఉద్యోగం వస్తుందా వ్యాపారం బాగుంటుంది ఇవే ఏదో టెన్షన్స్తోనే ప్రతి ఒక్కళ్ళం కూడా జీవిస్తున్నాం దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో ఇరవై ఒక్క సంవత్సరాల వరకు జాతకం అడగకండి అరవై సంవత్సరాలు దాటిన వారు మీరు అన్నీ అనుభవించుంటారు మంచి చెడు అన్నీ చూసుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించింది ఏది అడగకూడదు నాకు అప్పులు బాగున్నాయి జాతకం చెప్పనంటే అంటే ఎవరు చెప్పర మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి అదొకటే జాతకానికి ఉన్నది ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం జ్యోతిష్ రీతియా ద్వాదశ రాసుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ మే రెండు వేల ఇరవై ఐదు మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మెరుగైన ఫలితాలు అందుకోబోతున్నారు గెట్ రెడీ చాలా రోజులుగా పడుతున్నటువంటి అష్టమ శని ఇబ్బందులన్నీ పడ్డారు కదా మార్చి వరకు అన్ని యోగాలు జరగబోతున్నాయి జాక్పాట్ పాట్ ఇయర్గా మీరు అనుకోవచ్చు కుజుడు ఈ నెల బలహీన స్థితిలో ఉంటాడు మొదటి ఇంట్లో బలమైన కుజుడు మొదటి అర్ధ భాగంలో ఐదో ఇంటిపైన బృహస్పతి మంచిది లాభగ్రహానికి అధిపతి అయినటువంటి శుక్రుడు ఆర్థిక సమస్యలకు సంబంధించిన కొన్నిసార్లు అన్నిటిని తొలగించి అదృష్టంలోపు తీసుకెళ్తాడు అన్నింటా విజయం పొందుతారు అసలు ఎంత అద్భుతంగా ఉందంటే కర్కాటక రాశి వారికి మీరు కాస్త నోరు అదుపులో పెట్టుకోండి విజయమంతా మీ ఇంట్లో ఉంటుంది ఆ ఒక్కటే మీకు కొంచెం సిబ్బంది ఎందుకంటే ఎదుటి వారు ఎంతటి వారనే తోడనాడతారు మీరు వాళ్ళు ఎలా అయినా మాట్లాడేస్తారు సారి కూడా చెప్పరు మీరు అదే మీకున్న గొప్పతనం కాబట్టి కొంచెం మీ నోరు అదుపులో పెట్టుకుంటే అదృష్ట లక్ష్మి మీ ఇంటి ముందర ఉంటుంది మీరు అన్నింటి విజయం పొందుతారు కొత్త కార్యక్రమాలకి సానుకూలంగా ఉంటాయి మీ ప్రయత్నాలు అన్నీ ఏది ప్రయత్నం చేయండి వ్యాపారం ఉద్యోగం విదేశీయానం ఏమేమి చేయాలనుకుంటున్నారు గృహ నిర్మాణం అన్నిటికీ శుభం సుదూర ప్రాంతాలు విదేశాలకు ఉద్యోగం వెళ్ళాలనుకున్నారా రెడీ సుదూర ప్రాంతాల్లో ఉన్నారా మీకు పర్మనెంట్ వీసా గ్రీన్ కార్డు లాంటిగా అది అవుతుంది మీరు పదోన్నతి పొందుతారు ఉద్యోగంలో అదనపు బాధ్యతలు పొందుతారు గొప్ప గొప్ప స్థితిలో ఉంటారు సివిల్స్ రాసే వాళ్ళకి ఇది ఒక మంచిదండి విద్యార్థులకి మంచి మంచి అవకాశాలు ఉంటాయి సంపాదన కూడా విపరీతంగా పెరిగే ఉన్నాయి వ్యాపారంలో పాత నిలవ ఉన్నటువంటి వస్తువులన్నీ అమ్ముడుపోతుంది ఎక్స్పాన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ మల్టిపుల్ ప్లేస్లో మీ స్టోర్స్ ఓపెన్ చేయడం విదేశీయ చేయడం ఇండస్ట్రీస్ వాళ్ళకి చాలా బాగుండడము ఇండస్ట్రీ టూర్ చేయడము చాలా గొప్ప గొప్పగా జరుగుతుందండి మీకు ఈ నెలలో మొదటి భాగంలో పై అధికారులు ఉద్యోగం చేసే వాళ్ళకి చిన్న చిన్న మాట పట్టింపు ఉన్నా కూడా మళ్ళీ అది గౌరవింపబడతారు ఉద్యోగం చేసే వారికి స్త్రీ పురుషులు ఎవరికైనా అవార్డ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి పాత రుణాలన్నీ తీర్చుకుంటారండి మీరు కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకున్న వాళ్ళకి ఇది శుభం పార్ట్నర్షిప్గా ఉన్న వాళ్ళకి మధ్యలో తొలగినటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ లోకల్ ఇన్వెస్ట్మెంట్ కానీ చిట్ ఫండ్ ద్వారా కానీ బ్యాంక్ రుణాలు కానీ ఈ నెల రాబోతున్నాయి కోర్టు కేసులు ఉపశమనం దొరుకుతుంది లేదా విజయం కూడా సాధిస్తారు పిల్లలు మీ యొక్క పిల్లలు ఇంట్లో వారికి వివాహం కానీ ఉపనయనం కానీ వారికి సంబంధించినటువంటి శుభ కార్యక్రమాలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగం చేస్తే మహిళలకి ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక మంచి సమయం కూడా చెప్పచ్చు కానీ మీ ఆరోగ్యం హెచ్చు తగ్గులుగా ఉంది వాతావరణంలో మార్పు ఉష్ణోగ్రత హెచ్చు తగ్గులు జ్వరము దగ్గు ఇలాంటివి కనిపిస్తున్నాయి వేడి ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో హీట్ స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి అప్రమితంగా ఉండాలి యోగా మరియు వ్యాయామం కొనసాగించండి డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి మీడియా రంగం వారు గెట్ రెడీ చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి ఐటీ రంగం వారికి విదేశాలకు వెళ్ళడమో లేదా మీకు ప్రమోషన్స్ రావడమో మీకు మంచి మంచి క్లయింట్స్ దొరకడం ఇవన్నీ జరగబోతున్నాయి వివాహం కాని వారికి మంచి మంచి వివాహ సంబంధాలు రాబోతున్నాయి రాజకీయ నాయకులకి అద్భుతం పదవులు రాబోయే అవకాశాలున్నాయి ఈ నెల లక్కీ డేస్ ఎలా ఉందంటే ఒకటి మే ఒకటి మూడు ఆరు తొమ్మిది అదృష్ట సంఖ్య ఏడు మరియు తొమ్మిది మరి ఇంత గొప్పగా ఉన్నప్పుడు చంద్రాష్టమం కూడా ఉండాలి కదా కొంచెం మనకు భయం ఉండాలంటే చంద్రాష్టమం చంద్రుడి మీద కూర్చుంటాడు కాబట్టి అష్టమంలో కూర్చున్నాడు కాబట్టి ఆ రెండున్నర రోజు ఇబ్బంది ఉంటుంది మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం నుండి ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల ఎనిమిది గంటల రాత్రి వరకు మధ్యాహ్నం వరకు చంద్రాష్టం ఉంటుంది ఈ రెండున్నర రోజులు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త మరి దీనికి పరిహారం ఉందా అంటే ఉందండి ఎందుకంటే మీకు మనకు జ్వరం లేకపోతే పారాసెటమాల్ చేసుకుంటామా అంటే కాదట మనకు బాగా ఉన్నప్పుడు కూడా ఒక చిన్న చిన్న పరిహారాలు దైవ ప్రార్థనలు చేసుకోవాలి గురువారంలో ఆంజనేయ స్వామికి దర్శనం చేసుకోండి తులసి దళంతో మాల వేయండి దక్షిణామూర్తిని ప్రార్థన చేయండి మీ ఇంటి ఇలవేల్పుకి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి అతి శక్తివంతమైనటువంటి మాలను ధరించండి అందులోనూ మీ నక్షత్రానికి చాలా విశేషంగా కరంగాలి మాల ఈ కరంగాళి మాల వేయడం వల్ల ఆరోగ్యంగా ఉంటారు జన వశీకరణ అవుతుంది మీకు ఏమైనా నెగిటివ్ వైబ్స్ ఉంటాయి అవన్నీ పోతుంది అన్ని రకాలుగా కూడా విజయం జరగూరుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద ఈ కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా పెట్టండి వాట్సప్ చేయండి కాల్ చేయకండి మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు చాలామందికి ఒక అపోహ ఉంటుందండి శని దృష్టి పడితే యోగమా కష్టమా లాభమా ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు శనీశ్వరుడు అంటాం చూసారా ఈశ్వర శబ్దం కలిగిన వాడు అందుకే ఈశాన్యంలో నవగ్రహాలను పెడతారు ఎలా వేదంలో కూడా ఏమని చెప్పింది ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈ ఉంటుంది కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి ఎలా ఉంటే తులా ధనుసు మీనరాశుల నుంచి శని ఏ రాశుల్ని చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాలను పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది శని తానున్న రాశి నుంచి మూడు ఏడు పది రాసులను వీక్షిస్తాడు ప్రస్తుతం మీనరాశిలో ఉన్నందుల శనీశ్వరుడు వృషభ కన్య ధను రాసులను వీక్షించడం జరుగుతుంది ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది కొన్ని రాశుల చిన్న ఇబ్బందులు ఉండొచ్చు శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం వృత్తి ఉద్యోగ అవకాశాలు సుఖ సంతోషాలు కలుగుతాయి ఆదాయ ఉద్యోగ యోగాలు పడతాయి ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మకార కుంభరాశులు శని శుభ ఫలితాలు ఇస్తున్నాడు శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో అర్ధాష్టమ శనిగా ధనుసులో ఏడున్నరసనిగా మేషరాశిలో కుంభరాశిలో మీనరాశిలో ఉన్నారు వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని చేసేసుకోవడం కాదు చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారా ఆ బెల్లాన్ని కాకి పెట్టండి గోడ మీద కాక ధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్న మంద ప్రచోదయ ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు నీలాంజన సమాభాషం రవిపుత్రం యమాగ్రజం మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారిని పద్దెనిమిది అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోణ తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమూడి గురుస్వామి గారి నిర్మించిన దేవాలయంలో మీకోసం ప్రార్థన చేస్తాం మీరు క్షేమంగా ఉంటారు తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది విజయవస్తు